హలో అండి, welcome to Anu's kitchen and vlogs అండి. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండిమీద దొరికే కట్ బజ్జీని చాలా ఈజీగా అండ్ అదే టేస్ట్ వచ్చేటట్టు ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి కోసం ముందుగా ఇలా బజ్జీ మిరపకాయలను అయితే తీసుకోవాలి. వీటిని నీట్గా కడిగిన తర్వాత తడి లేకుండా తుడుచుకుని ఈ విధంగా మధ్యలోనికి స్ప్లిట్ చేసుకుని వీటి మధ్యలో ఉండే ఈ సీడ్స్ని అయితే తీసేసుకోవాలి. ఇవి ఉండటం వల్ల మనకి ఆయిల్లో పడిపోయి ఆయిల్ అంతా కూడా పాడైపోతుందండి. కాబట్టి వీటిని అయితే తీసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ సీడ్స్ని ఉంచేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు దాకా శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇలా బియ్యం పిండి కార్న్ఫ్లోర్ తీసుకోవడం వల్ల ఎక్కువసేపు వరకు కూడా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా వాము, పసుపు, కారం, ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసి ముందు వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా నీళ్ళని కూడా పోసుకుని వీటిని ఉండలు లేకుండా పిండిని అయితే బజ్జీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా కొద్దిగా థిక్గానే కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకుంటే కనుక మిరపకాయకి పిండి అనేది బాగా కోట్ అవుతుంది అనమాట. ఇప్పుడు పిండిని పక్కన పెట్టుకుని ఒక బౌల్లోనికి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు చిక్కగా ఉండే చింతపండు రసం తీసుకుని ఇందులోనికి కొద్దిగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్, వాము, కారం, ధనియా జీరా పౌడర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయించిన శనగపిండి కూడా వేసేసి ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి కూడా వేసుకోవచ్చు. మనకి మిరపకాయలోనికి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న మిరపకాయలు తీసుకుని ఇలా మధ్యలోనికి రెడీ చేసి పెట్టుకున్న చింతపండు శనగపిండి జ్యూస్ ఉంది కదా, దాన్ని అయితే ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలాగే అన్నిటికీ కూడా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లోనికి కలుపుకున్న శనగపిండిని వేసేసుకుని ఇలా కోట్ చేసుకుని ఆయిల్లోనికి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువసేపు కాకుండా ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా మంచిగా ఫ్రై చేసేసుకుని వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ శనగపిండిలోనికి ఇంకొకసారి ఈ బజ్జీల్ని కూడా ముంచుకుని మళ్ళీ ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కోట్ చేయటం వల్ల మనకి థిక్గా వస్తుంది, అలాగే ఫ్రై కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాగే మళ్ళీ రెండోసారి కూడా చక్కగా వేయించేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని ఇలా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అన్నిటిని కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే వేడెక్కిన ఆయిల్లోనికి ఈ విధంగా ముక్కల్ని కూడా వేసేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా క్రంచీగా ఇలా మంచి రంగు వచ్చే వరకు కూడా వేయించుకుని తీసుకోవాలి. ఇలా మనం తీసుకున్న బజ్జీలన్నింటినీ కూడా ముక్కలుగా కట్ చేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి బాగా క్రిస్పీగా అయ్యే వరకు. ఇప్పుడు లాస్ట్లో ఇదే ఆయిల్లోనికి కొద్దిగా వేరుశనగ పప్పు, కరివేపాకు కూడా వేసేసుకుని వీటిని బాగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోనికి ఫ్రై చేసి పెట్టుకున్న cutbajji, అలాగే కొద్దిగా ఉప్పు కారాన్ని స్ప్రింకిల్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, నచ్చితే కనుక కొద్దిగా కొత్తిమీర, అలాగే వేయించుకున్న వేరుశనగ పప్పు, కరివేపాకును కూడా వేసేసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. eveningsnacks లోకి అయితే అద్దరిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.